శుభోదయం. గురుచరిత్ర పారాయణకు వచ్చేద్దామా? ఓకే, ఇప్పుడు మనకు తొమ్మిదో అధ్యాయంలో శ్రీపాద స్వామి ఎక్కడికి వెళ్ళారు, గోకర్ణంలో ఉన్నారు కదా, గోకర్ణ క్షేత్రం నుంచి ఎక్కడికి వెళ్ళారు అనే విషయం ఈరోజు మనం ఎనిమిదో అధ్యాయంలో గురుచరిత్ర ద్వారా తెలుసుకునేద్దాము. మీ అందరూ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను మనసారా ఆశీర్వదించండి. సరే, ఎనిమిదో అధ్యాయం తల్లి మనం ఎప్పుడు మొదలుపెట్టినా శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు సిద్ధ సరస్వతిని ఆయన లీలలు చెప్పమని కోరి కోరి చెప్పించుకుంటున్నాడు అనమాట నామధారకుడు. అట్లా ఎప్పుడైనా శ్రోతలు శ్రద్ధగా విన్నప్పుడు అప్పుడే వక్తకు ఆనందం కలుగుతుంది కదా. సరే, నామధారకుడు అడుగుతున్నాడు, స్వామి అసలు శ్రీపాద శ్రీవల్లభులు గోకర్ణ క్షేత్రంలో ఉన్నారు కదా, మరి ఎంతకాలం ఉన్నారు? అసలు ఆయన భగవత్ అవతారం కదా, ఆయనకు పుణ్యక్షేత్ర సందర్శనం చేయవలసిన పని ఏంటి? భగవంతుడు ఆయనకు అవసరం లేదు, ఆయనే భగవంతుడు అయినప్పుడు ఆయన ఎందుకు పుణ్యక్షేత్రాలు దర్శించాలి అని అడిగితే, ఇంకా నాకు ఈ సందేహాన్ని నివృత్తి చేయండి అని అడిగితే దానికి సిద్ధ సరస్వతి నాయన శ్రీపాద స్వామి సిద్ధయోగిలు చెప్తున్నారు, శ్రీపాద స్వామి గోకర్ణంలో మూడు సంవత్సరాలు ఉన్నారు. తర్వాత శ్రీశైలానికి వెళ్ళి అక్కడ నాలుగు నెలలు ఉన్నారండి శ్రీశైలంలో. తర్వాత భక్తులు అనుగ్రహించి అక్కడ అక్కడ నుండి నివృత్తి సంగమానికి వెళ్ళారు. ఎక్కడ అది కురుపురం దగ్గర ఒక నది అనమాట, అక్కడ రాయచూరు దగ్గర ఉంటుంది. అక్కడ ఆ నివృత్తి సంగమానికి వెళ్ళి స్నానం చేసి తర్వాత కురుపురం వెళ్ళారు. దాన్ని కురుగడ్డి అంటారు, కురుగుడ్డి అంటారు, కురుపురం అంటారు. అది రాయచూరు నుంచి ఒక నలభై కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట కురుపురం. అక్కడికి వెళ్ళారట. అక్కడ కృష్ణావేణి అనే రెండు నదులు కలవడం వలన అది ఎంతో పవిత్రమైన క్షేత్రం. దానికి తోడు భగవంతుడైన శ్రీపాద స్వామి అక్కడ స్థిర నివాసం చేయడం వలన ఆ క్షేత్రం ఇంకా లోక విఖ్యాతమయ్యింది. ఇప్పుడు దాన్ని చెప్పాను కదా, కురుగుడ్డి అని కూడా అంటారు. అక్కడ శ్రీపాద స్వామిని భక్తి శ్రద్ధలతో కొలిస్తే సర్వకామ్యాలు సంప్రాప్తమవుతాయి. అక్కడ శ్రీపాదస్వామి అదృశ్యులై మరొక అవతారం ధరించారు. ఆయన ఇప్పటికీ ఆ కురుపురంలోనే ఆయన గుప్త రూపంలో స్థిరంగా ఉన్నారు. వాళ్ళు అదృశ్యం అయినా కూడా సాక్షాత్తు క్షేత్రంలో అడుగుపెట్టిన ప్రతి చోట ఎక్కడ ఉంటారండి. అక్కడ కురుపురంలోనే కాదు, పిఠాపురంలోనే కాదు, పిఠాపురంలో స్వామి వెళ్ళిపోయారు, మరి పిఠాపురంలో లేరా? అయితే ఆయన చైతన్య స్వరూపం అంతా మొత్తం అన్ని లోకాలేంటి, మొత్తం సమస్త భువనాలు విస్తరిస్తూనే ఉంటాయి. ఆయనది చైతన్య స్వరూపం. భగవంతుడు లేని చోటు ఉందా? అన్ని చోట్ల ఉన్నారు కదా. అందుకే ఆయన అక్కడ ఉన్నారు అని చెప్తున్నారు. నాయన శ్రీపాద శ్రీవల్లభ స్వామి సాక్షాత్తు భగవంతుడే. వారి పాదాలలో సర్వతీర్థాలు ఉంటాయి. అయినప్పటికీ పుణ్యక్షేత్రాలన్నింటినీ పావనం చేయడానికి ఎందుకు వెళ్తారు? ఆయా క్షేత్రాల్లోని ముముక్షులను ఉద్ధరించడానికి, అంటే అక్కడ జిజ్ఞాస కలిగిన వాళ్ళు మోక్షానికి అర్హత ఉన్నవాళ్ళు వాళ్ళందరినీ కూడా అక్కడ ఆయన ఎన్నో విధాలుగా అక్కడ చెప్పి వాళ్ళందరినీ ఉద్ధరించడం కోసం ఈ యొక్క భగవంతుడే కొన్ని కొన్ని క్షేత్రాలు వెలిసి ఆ క్షేత్రాన్ని ఇంకా ఇంకా పునరుద్ధరించడం కోసం వెళ్తారండి. వాళ్ళ వాళ్ళ కోసం కాదు, మన కోసం వెళ్తారు. అట్లాగే పుణ్యక్షేత్రాలు, పుణ్యనదులు తమను సేవించిన భక్తుల యొక్క పాపాలు చిరకాలం కడిగి వేయడం వల్ల చివరికి అవే మలినం అవుతాయి. ఎట్లాగా మనం గుళ్ళకి వెళ్తాం, ఎంతోమంది పాపాత్ములు వెళ్తాం, అక్కడికి వెళ్ళి అవన్నీ కూడా నెగిటివ్ వైబ్రేషన్స్ వెళ్ళిపోయేసి మనం చేసి వస్తాం, ఎన్నో పాపాలు చేస్తాం. చేయకుండా ఎందుకుంటామండి, మనుషులం కదా. కాబట్టి నదులు అంతే. ఇలాంటి మహాత్ములు వెళ్ళడం మూలాన, ఇలాంటి భగవంతుడు వెళ్ళడం మూలాన ఇవంతా మీ వీళ్ళ దగ్గర నెగిటివ్ తప్ప మా నెగిటివ్ ఉందా, పాజిటివ్ మొత్తం పాజిటివ్ ఎనర్జీస్. అందుకని ఆ క్షేత్రాన్ని ఇంకా ఇంకా ఉద్ధరించి, అంటే మంచి పాజిటివ్ ఎనర్జీస్ నింపి మనలాంటి వాళ్ళంతా వెళితే మనకంతా పుణ్యం కోసం ఆపాదించడం కోసం ఆ మహాత్ములు అక్కడికి వెళ్తారనమాట. అప్పుడు మళ్ళీ అవి చక్కగా శుభ్రం అవుతాయన్నమాట. అందుకని అప్పుడు శ్రీపాదుల వంటి మహాత్ముల పాద స్పర్శ వలన తిరిగి మళ్ళీ పవిత్రం అవ్వాలని తిరిగి మళ్ళీ తప్పించిపోతూ ఉంటాయంట. నదులు కావచ్చు, క్షేత్రాలు కావచ్చు. చూసారా, మనం ఏమనుకున్నా క్షేత్రానికి వెళ్తే పుణ్యం వస్తుంది అనుకుంటాం. అందుకే మనం పుణ్యం వస్తుంది ఎందుకు, ఎప్పుడు మనము నిశ్చల మనసుతో ఒక ఒక పాజిటివ్ ఎనర్జీస్తో మంచిగా ఉన్నప్పుడు మన స్వార్థం అసూయ అంతా విడనాడి ఆ యొక్క క్షేత్రాల మన మందిరంలో అడుగుపెట్టి అక్కడ తపస్సు ధ్యానం చేసుకొని పారాయణ చేసుకొని స్వామి అనుగ్రహం పొందిన వస్తే అంతా పాజిటివ్ అనమాట. అలా కాకుండా మనం కోరికలతోనే వెళ్ళి, కోరికలతో వెళ్ళొచ్చు, కానీ అక్కడ స్వామిని కూడా దర్శించుకొని అలా రావాలి తప్ప మనము ఇంకొక విధంగాతో పోయి అక్కడ మన పాపాలని అంటించకూడదన్నమాట. ఆ విషయం శాస్త్రాలు కూడా చెప్పాయి, మనమే కాదు శాస్త్రాలు చెప్పాయి కూడా. ఇంకా శ్రీపాదుల వృత్తాంతం వివరిస్తాను వినయ్యా నామధారక విను అని చెప్తున్నాడు. కురుపురంలో వేదవిధుడైన ఒక సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అంబిక మా మహాప్రతివత, కానీ పూర్వకర్మలు ఆమెకి ఎందరో పిల్లలు పుట్టి కూడా కొద్ది కాలంలోనే చనిపోతూ ఉండేవారు కదా. ఆమె ఎన్నో దానాలు చేసింది, వ్రతాలు చేసింది, ఎన్నో తీర్థక్షేత్రాలు దర్శించింది. అప్పుడు కొంతకాలానికి ఆమెకు ఒక కొడుకు పుట్టాడు. కానీ దురదృష్టం ఆ పిల్లవాడు స్తబ్దుడయ్యాడు, బుద్ధిహీనుడయ్యాడు, జడుడు అయ్యాడు. అయినప్పటికీ లేక లేక కలిగిన ఆ పిల్లవాడిని ఎంతో గారాబంగా పెంచుతూ ఉండేవారు. ఎనిమిది సంవత్సరాలు రాగానే తండ్రి అతనికి ఉపనయనం చేసి వేదాధ్యయనం చేయించాలని చూపిస్తాడు. కానీ పాపం మందమతి, ఎంతకాలానికి ఒక వేదమైనా సరిగ్గా నేర్చుకోలేకపోయినాడంట అతను. ఆ మంత్ర అనుష్ఠానం ద్వారా అయినా అతను బుద్ధిమంతునిగా చేయాలని పాపం తండ్రి అతన్ని కొడుతూ ఉండేవాడు, తిడుతూ ఉండేవాడు. అది చూడలేక అంబిక, ఎందుకయ్యా లేక లేక కలిగిన ఈ పిల్లవాడిని కొడుతున్నావే, మరి ఈ పిల్లవాడిని కానీ కొడితే మళ్ళీ మళ్ళీ కొడితే నేను మరణిస్తాను అని చెప్పి, మరి తల్లికి గారాం కదా, అందుకే ఆ మాట అంది. ఒక్క కొడుకు వాడిని ఇలా కొడుతున్నావు అని చెప్పేసి అంటే ఇంకా తా తండ్రి ఏమీ చేయలేక నిరాశ చెంది బాధతో చాలా కుమిలిపోతూ ఉండేవాడు అనమాట. ఇంకా కొంతకాలానికి ఆ దిగులతోనే ఆ బ్రాహ్మణుడు మరణించాడు. ఇంకా దిక్కులేక తన భార్య అంబిక తన కొడుకుతో కూడా భిక్షమెత్తుకొని బ్రతుకుతూ ఉండేదంట. అంబిక ఎక్కడ? కురుపురంలో. ఆ బాలుణ్ణి చూసి గ్రామస్తులు, ఒరే పండితపుత్ర, ఎందుకురా నీ బ్రతుకు వ్యర్థం కదరా, నీవు నీ కులానికే మచ్చ తెచ్చావు, నీ తల్లి భిక్ష చేసుకొని వచ్చి తింటూ ఉంటే కూర్చుని తింటున్నావు, సిగ్గులేదరా? పోనీ నది నుండి మంచినీరు మోసేనను బతకరాదారా, ఎవరింట్లోనైనా పని చేసుకుని బ్రతకరాదారా అని, పైగా నీ నీ వల్ల మీ పుత్రిదేవులు కూడా అధోగతి కలుగుతుంది, నీ బ్రతుకు ఎందుకురా అని చెప్పి అందరూ తిడుతూ ఉన్నారు. పైగా పవిత్రమైన భిక్షావృత్తి నీ వంటి అసమర్థుడి తగదరా, భిక్ష చేయడం కూడా పవిత్రం అంట. చూడండి, భిక్ష లేని వాళ్ళు చేస్తామంటారు కదా, కాదు, భిక్ష వృత్తి కూడా పవిత్రమైన భిక్ష. అటువంటి నీకు బద్దకస్తుడికి నీకెట్లా తగ్గుతుందిరా, ఇంక ఇలా బతికేదానికి నువ్వు చచ్చిపోవద్దు కృష్ణానదిలో పడి అని అందరూ హేళన చేస్తూ ఉన్నారట. ఇంకా చివరకు పాపం ఆ బాలుడు అందరి లోక అందరూ తిట్టే పరిహాసాలకు భరించలేక ఒకసారి ఆత్మహత్య చేసుకుందామనేసి పరిగెత్తుకుంటూ ఉన్నాడు. ఇంకా ఆమె పరిగెత్తుకుంటూ ఉంటే పాపం నిస్సహాయురాలైన ఆ తల్లి కూడా అతని వెంట పరిగెత్తసాగింది. ఇంకప్పుడు దారిలో స్వామి ఎదురై, అరే నానా ఆగు ఆగు, ఎందుకు తొందరపడుతున్నావు? నువ్వు పూర్వజన్మలో ఏమైతే చేశావో అదే కదా నీకు వచ్చింది. పూర్వజన్మలో నువ్వు ఎవరినో వెక్కిరిచ్చింటావు, నీకు ఎన్నో పాపాలు చేశావు కాబట్టి నీకు ఈ దుస్థితి వచ్చింది. పైగా దానితో ఆ కర్మను వదిలించుకోకపోగా ఇప్పుడు ఆత్మహత్య చేసుకుంటావా? మళ్ళీ మరు జన్మలో అవుతాయని మళ్ళీ నువ్వు అను అనుభవించాల్సింది ఇంకా పెరుగుతుంది పాపం, కాబట్టి నువ్వు ఓర్పు వహించు అని చెప్పి ఆ దుష్కర్మ నుండి ఓర్పు వహిస్తే శాశ్వతంగా విముక్తుడిని అవడం మంచిది అని అన్నారట స్వామి. అందుకని కష్టాలు వచ్చాయని మనం చచ్చిపోతామని, లేకుంటే కష్ట కష్టాలు వచ్చాయని ఇంకా ఇంకా బాధపడి దేవుని తిట్టడంగా నిలిచి దానివల్ల ఇంకా మనకు పాపాలు గుట్టలు గుట్టలు గుట్టలుగా మనకు పెరిగిపోతాయి. అందుకని అలా చేయకుండా, స్వామి నేను పూర్వజన్మలో ఎన్నో పాపాలు చేసి ఉన్నాను స్వామి, అవన్నీ నీ కర్మ నీ యొక్క పూజతో ఆ కర్మని ధ్వంసం చెయ్యండి స్వామి అని మనం అడగాలి తప్ప, ఆయన నాకేం చేశారు దేవుడు, నేను ఈ ఫోటోలు తీసేస్తా, నాకు ఈ గురుచేత బారేస్తా, ఇలాంటి మనం ఎప్పుడు మనసులో అనుకోకూడదు. పూర్వ జన్మలను తెచ్చుకున్న కర్మలు ఎవరేం చేస్తారండి? అది ఈ జన్మలో నామస్మరణతో, పారాయణంతో, సత్సంగాలతో, ఇలా మంచి క్షేత్ర దర్శనం వలన, ఇలా ధ్యానం వలన ఇవన్నీ మనం సాధనతో చేసుకోవచ్చు, అది సాధించుకోవచ్చు. అందుకే సాధన చేయుమురా నరుడా సాధ్యము కానిది లేదురా, సాధ్యం కానిది లేదు. నువ్వు ధ్యానం చేయి, నా కర్మ పోవాలని తపస్సేయి, తప్పకుండా కర్మను ధ్వంసం చేస్తారనమాట భగవంతుడు. ఇంకప్పుడు అంబిక శ్రీపాద స్వామికి నమస్కరించి అంటుంది, స్వామి మీరేం బాగానే చెప్తున్నారు, ఒక వంక భర్త భర్తను కోల్పోయాను, మరొక వంక వ్యర్థుడైన ఈ పుత్రుని వాళ్ళని ఎటువంటి ఏమీ నేను ఆశించలేదు, నన్ను పెంచి కూర్చోబెట్టి నన్ను పెంచాల్సిన ఇతన్ని నేను తీసుకొచ్చి భిక్ష తీసుకొస్తే తింటున్నాడు. మన అందరి పరిహాసాలకు గురి అవుతున్నాము, ఇంకా నేను కూడా బతికే ప్రయోజనం ఏంటి అని చెప్పేసి ఆమె అంటూ ఉంటే దానికి ఆ స్వామి కరుణ, ఆయన కరుణాసముద్రుడు అనమాట శ్రీపాద వల్లభ స్వామి. భగవంతుడు అంటేనే కరుణ, భగవంతుడు అంటేనే ప్రేమ కదా. కాబట్టి ఆయన అప్పుడే చెప్పాడు, అమ్మా ఆత్మహత్య వలన రాబోయే జన్మలో మరొక పాపం ఇంకా ఎక్స్ట్రా పెంచుకున్నాం కాబట్టి రాబోయే జన్మలో మరొక పాపం అనుభవించవలసిందే కానీ నిజంగా వేరే ఏమైనా ప్రయోజనం ఉందా? కనుక నీవు మిగిలిన జీవితం అంతా కూడా శివ పూజలో గడుపు, ఈ జన్మంతా శివ పూజలు గడుపు. అలా చేస్తే మరు జన్మలో నా వంటి కుమారుడు నీకు కలుగుతాడు అంది. అప్పుడు ఆమె ఆలోచించి, మంచి బుద్ధిగల స్త్రీ కదా అంది. అంది ఏమంది, మీరు చెప్పినట్లే చేస్తాను, కానీ దానివల్ల నాకు ఏం ప్రయోజనమో నాకు తెలియడం లేదు, చెప్పండి స్వామి, మరి నేను ఎట్లా మీరు చెప్పినట్టు నేను చేస్తాను, ఆ శివ పూజ చేస్తే మరి ఎట్లా వచ్చే జన్మలో కదా, మరి మరి ఈ జన్మలో నేను ఎలా భరించను అంటే దానికి స్వామి చెప్తున్నారమ్మా, శివ పూజ అనుకుంటే మామూలు అనుకుంటున్నావా, చాలా అత్యంత అద్భుతమైన శివపూజ తల్లి అని. అమ్మ, ఉజ్జయిని పట్టణాన్ని చంద్రశేఖరుడైన రాజు పాలించేవాడు. అతడు మిత్రుడు మణిభద్రుడు అనేవాడు. శివుని వరప్రభావం వలన చింతామణిని కూడా పొందాడు. ఆ మణి యొక్క విలువ లెక్కకు మీరిదని తెలుసుకొని దాన్ని ఎలాగైనా చేజిక్కించుకోవాలని కొందరు రాజులు చతురంగ బలాలతో యుద్ధాన్ని తరలివచ్చారు. ఆ సమయంలో మణిభద్రుడు, చంద్రసేన మహారాజు ఇద్దరు ఏకాగ్ర మనస్కులై ప్రదోషకాలంలో శివ పూజ చేశారంటండి. ప్రదోషకాలం అంటే సాయంకాలం ఆరు నుంచి ఏడు వరకు ప్రదోషకాలం. శివుడు సారీ మన సూర్యుడు ఉదయించినప్పుడు కాదు, హస్తమించినప్పుడు, అప్పుడు ఆ సమయంలో గోధూళి వేళ మనం గాన శని ప్రదోష పూజ చేస్తే చాలా అద్భుతం. ఇదివరకు చూడండి పల్లెటూరులో సాయంకాలం వేళకి ఆవులు అంతా ఇంటికి వచ్చేటప్పటికి ఇంట్లో ఆ పేడ తీసుకొని చక్కగా దీపం పెట్టేవారు. ఇంకా వాళ్ళు ఏం పూజలు కూడా చేసేవాళ్ళు, దీపారాధన చేసేవాళ్ళు, అంత పూజ అంత భక్తితో ఉండేవాళ్ళు అనమాట. కాబట్టి ఏకాగ్ర మనసులై మనస్కులై ప్రదోషకాలంలో శివ పూజ చేశారు. ఒక త్రయోదశి నాడు ఏం చేశాడు, శనివారం నాడు ప్రదోష సమయంలో వారు పూజ చేస్తుంటే ఆ పట్టణంలోని గోప బాలకులు కూడా తమ ఇండ్లలో ఇండ్ల ముంగిళ్ళలో ఆకులతోనూ పూలతోనూ పూజ చేయసాగారంట. వారి తల్లులు ఆ పిల్లలను భోజనం కోసం ఇండ్లలోకి లాక్కుపోయారంట. వారిలో ఒకరి వద్ద నుండి వారి తల్లి పూజా సామాగ్రి లాగివేసి వాడిని బలవంతంగా లేవదీసిందట. అప్పుడు ఆ బాలుడు తన పూజకు విఘ్నం కలిగినందుకు చాలా దుఃఖపడి ఆ దోష పరిహారానికి ఇంకా మరణించడానికి సంసిద్ధుడయ్యంట. అంత చిన్నపిల్లవాళ్ళు శివపూజ చేస్తూ ఉంటే చూడండి ఎంత అద్భుతంగా చెప్పారు. అప్పుడు విశ్వసాక్షిణ ఆ పరమేశ్వరుడే ప్రత్యక్షమైన. ఇక్కడ చిన్న పెద్దవి కాదు, నువ్వు భక్తి ఉండి కానీ భక్తి లేకుండా కానీ ఓం నమ శివాయ లేదంటే జయ గురుదత్త దిగంబర దిగంబర శ్రీపాదుల దిగంబర అని నామాన్ని స్మరిస్తే ఆ భగవంతుడు భక్తితో చేస్తున్నావా భక్తితో లేకుండా చేస్తున్నావా అంటాడు. భక్తితో చేస్తే ఒక రకమైన ఫలితం, కానీ భక్తి లేకుండా చేసినా కూడా నీకు వచ్చే ఫలితం స్వామి ఇస్తాడు.
ఇంకా అప్పుడు ఆ బాలుడు ఇంకా ఆ దివ్యమూర్తికి ప్రణామం చేసి నా తప్పును మన్నించు ఆ స్వామి అన్నాడంట. స్వామి ఆ శివుడు ప్రత్యక్షమైతే అప్పుడు శివుడు అన్నాడట, నీవు నా సాయుధ్యం పొందగలవు, నీ తల్లి తెలియదు, గబగబ నిన్ను లాక్కెళ్ళిపోయి దులపలికి, కాబట్టి అపరాధం చేసింది, నీ అర్చనా విధానం చూసింది, చూసినా చాలండి. భగవంతుణ్ణి చేయక్కల, ఎవరైనా పూజ చేస్తుంటే చూసినా చాలు మనకు అత్యంత ప్రేమ, అంటే భగవంతుడి మీద ఇంకా మనకి పుణ్యం అనేది మనకు వచ్చేస్తుంది అన్నమాట. చూసింది కనుక మరు జన్మలో ఆవిడకు విష్ణు జనని అవుతుంది అని వరమిచ్చి అంత ధనమయ్యాడట. అక్కడున్న లింగం దివ్య తేజస్తో వెలిగిపోతుంది. యుద్ధానికి వచ్చిన రాజులంతా ఇది చూసి సూర్యుడు రాత్రిపూట కూడా ఇంత ప్రకాశిస్తున్నాడా ఏమి అని తలిచారట. అంతటి భక్తి శ్రద్ధలతో ప్రజలలో కలిగించిన పుణ్యాత్ముడైన చంద్రసేనుడికి మేలు చేయదలిసి అంతటి మహానుభావునితో యుద్ధం చేయాలనుకోవడం బుద్ధి తక్కువని పశ్చాత్తాపం చెంది వారంతా సగౌరవంగా చంద్రసేన మణిభద్రులను దర్శించడానికి వచ్చారు. అప్పుడే పూజను ముగించిన రాజు ఆ ప్రకాశానికి కారణం తెలుసుకొని తను చూడవచ్చిన రాజులతో కలిపి ఆ ప్రదేశానికి వెళ్ళి ఆ దివ్యలింగాన్ని చూసి ఆనందించాడు. ఆ గోపబాలికుడు చెప్పగా ఆ వృత్తాంతమంతా విన్న చంద్రసేనుడు మిగిలిన రాజులు ఆ పిల్లవాడికి గోపాధిపత్యము ధనము ఇచ్చి వెళ్ళిపోయారు. తర్వాత ఆ గోపాలుని తల్లి యశోదగా జన్మించిందంట. అంటే శ్రీకృష్ణ పరమాత్ముడికే జనని అయ్యింది కదా, మరి ఒక భగవంతుని పెంచుకునే అదృష్టం ఇచ్చారండి. చూడండి, మనం చేసే పూజ ఎక్కడికి పోదు. ఏంటి ఆవిడ చూస్తేనే చాలు భగవంతుడికే తల్లి అయిందనమాట. అందుకని అమ్మ శివపూజ మహిమ వలన మరో జన్మలో కూడా నీవు అలాగే అవుతావు, మరి నువ్వు అలాగే అవుతావు. ఈ జన్మంతా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని శివ పూజ చెయ్యమ్మా, నీకే మంత్రం రాలా అదే చెయ్యి అంతే అంటారు. ఆ కథ విని అంబికలు అడిగింది, స్వామి శివ పూజ వలన కలిగే ఫలితం వచ్చే జన్మలో కదా, మరి ఈ జన్మలో నేను ఎలా గడపాలి మహానుభావ? అందరి పరిహాసాలకు అందరి నవ్వులకు గురి అయిన నేను ఎట్లా నా బిడ్డను ఏ క్షణాన ఆత్మహత్య చేసుకుంటాడో తెలియదు కదా, నన్ను మాతృతో రక్షించు స్వామి అంటే అప్పుడు ఆ కరుణా సమృద్ధి కరుణా సముద్ర హృదయం ఉప్పొంగిపోయి ఆ మూర్ఖ బాలుడు స్పష్టంగా ఏం చేశారు స్వామి, తన చేతిని ఆమె కుమారుని తలపై పెట్టి ప్రణవోచ్చరించాడు. ఓం అన్నాడు స్వామి శ్రీపాద స్వామి. అంతే, ఆ మూర్ఖ బాలుడు తక్షణమే బృహస్పతి జ్ఞాని వక్త అయ్యాడండి. అప్పుడు అతని మాతృసేవకు నియోగించి శ్రీపాద స్వామి ఆమెతో, అమ్మ దుఃఖం విడిచి నీ జీవిత శేషమంతా శివ పూజలు గడుపు, వచ్చే జన్మలో నా అంతటి కుమారుడు నీకు కలుగుతాడు అని వరమిచ్చాడు. ఆమె పరమానంద భరితురాలై పుత్రునితో తన ఊరికి వచ్చి తన జీవితం అంతా శివార్చనలో గడిపి ధన్యురాలైంది. ఇదండి ఎనిమిదో అధ్యాయం.
ఆ కురుపురం వెళ్తే ఆ అమ్మ అంబికకు ఆ యొక్క శివలింగాన్ని ఇచ్చిన స్వామి ఇచ్చాడు. ఒక ఎండాకాలంలో వెళ్తే ఆ యొక్క రాతి బండ మీద ఉంటుందండి శివలింగం. ఆ శివ పూజ చేసిన ఆ లింగం కూడా మనం ప్రత్యక్షంగా దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఎండాకాలంలో వెళ్తే. మనం వానాకాలంలో నీళ్ళున్నప్పుడు వెళ్తే తొట్టులో వెళ్తాం కదా, అప్పుడు ఆ శివలింగం కనిపించదండి. అక్కడ శ్రీపాద స్వామి సూర్య నమస్కారం వేసుకునే బండ, తర్వాత ఈ శివలింగం ఇచ్చిన ఆ బండ, ఇవన్నీ కూడా మనం అక్కడ ప్రత్యక్షంగా చూడొచ్చండి. ఇదంతా అబద్ధం కాదు, ఇదంతా సాక్షాత్తు గురు చరిత్రలో ఉన్న నిజంగా ఒక అక్షర సత్య గ్రంథాలు. కాబట్టి ఆ ఎప్పుడో జరిగింది కదా, నిజంగా శివలింగం ఇదంతా కథల కోసం కదా అనుకోని అనుమానంతో మాత్రం చదవనే చదవద్దండి. స్వామి అనుగ్రహం ఇస్తారు తప్పకుండా. గురు చరిత్ర చదివితే యొక్క గురు దర్శనం లభిస్తుంది. కాబట్టి మీరు విన్నా కూడా చాలు. ఆమె చూడు ఏం చేసింది, ఆమె శివపూజ చేయాలి అలా కూర్చుంది. అయితే మరుజన్మలో విష్ణువుకి జనని అయింది. అంటే మనం ఏం చేయాలి, తెలుసు తెలుసో కానీ తెలియక నేను తప్పులు చేసి ఉంటాం. నామస్మరణతో మనం కూడా గొప్ప వచ్చే జన్మలో అత్యంత అద్భుతమైన జన్మ తీసుకొని మనం రావచ్చు. కాబట్టి మీరందరూ కూడా గురుచరిత్ర మనస్ఫూర్తిగా చదివేదానికి వీలు లేని వారందరూ కూడా మనస్ఫూర్తిగా కనీసం నా వీడియో అన్న వింటారని ఖచ్చితంగా వినండి. ఒకటో నుంచి రోజు చెప్తాను కదా, అది ప్రతిరోజు కూడా వింటూ పడుకోండి. తప్పకుండా గురు దర్శనం అవ్వకుంటే అప్పుడు అడగండి. మీ అందరికీ జై గురుదేవత తమ్మగారులు.